ఈ భక్తులను అంతా దొంగలంటున్నారు, నేను కాదు అంటున్నాను. భగవద్భక్తులు దొంగతనం చేయరు. నా మాట అబద్ధమైతే ఈ పాము నన్ను కాటు వేస్తుంది అని మృత్యువుతో సవాలు చేసి విషసర్పాల బుట్టలో చేయి పెట్టిన ఆ రాజు ఎవరో తెలుసా? ఆయనే కులశేఖర మహారాజు. సింహాసనాన్ని శ్రీరామునికి అప్పగించి తన సర్వస్వాన్ని భక్తుల సేవకే అంకితం చేశారు. ఇది చూసి అసూయపడ్డ కొందరు మంత్రులు రాజుకు అత్యంత ప్రీతిపాత్రమైన నవరత్నాల హారాన్ని దొంగిలించి ఆ నిందను నిస్వార్థ భక్తులపై మోపారు. వారిని రాజుకు దూరం చేసే పన్నాగమిది. రాజు హృదయం తల్లడిల్లింది. నారాయణుని భక్తులు దొంగలు కారంటే కారు, వారి భక్తిని శంకించే అధికారం ఎవరికీ లేదు అని గర్జించాడు. మంత్రులు సాక్ష్యాలు చూపిస్తూ వాదిస్తుంటే రాజు ఒక భయంకరమైన శపథం చేశాడు. నా మాట అబద్ధమైతే, ఈ భక్తులు ద్రోహులైతే ఈ ప్రాణం నాకు వద్దు. విషసర్పాలను తీసుకురండి, భక్తులు నిర్దోషులైతే ఆ పాములు నన్నేమీ చేయవు అన్నాడు కులశేఖరుడు. సభ మొత్తం వణికిపోయింది. మంత్రుల గుండెలు ఆగిపోయాయి. కానీ కులశేఖర్ ఆళ్వార్ కళ్ళలో భయం లేదు, కేవలం నిశ్చయమైన భక్తి మాత్రమే. ఓం నమో నారాయణ అంటూ ఆ విషసర్పాల బుట్టలో నిర్భయంగా చేయి పెట్టాడు. పాములు ఆయనను కరవలేదు సరికదా, ఆయన చేతిని నిమురుతూ శాంతించాయి. మంత్రులు రాజు కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నారు. రాజు భక్తులను ఆత్మీయంగా హృదయానికి హత్తుకున్నాడు. భక్తుల పట్ల రాజుకున్న అచంచల విశ్వాసం సత్యమే సదా గెలుస్తుంది అని నిరూపించింది. ప్రాణాల కంటే భక్తులే మిన్న అని చాటి చెప్పిన ఈ మహాచక్రవర్తి కులశేఖర ఆళ్వార్. ఇలాంటి ఆళ్వార్ల మహిమల కోసం ఇప్పుడే HAMSA VAHINI యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.